హరహర మహాదేవ శంభో శంకర. కార్తీక పురాణం 16వ అధ్యాయం స్తంభదీపదాన మహిమ. వశిష్ఠుడు ఇట్లు పలికెను: దామోదరునకు ప్రీతికరమైన ఈ కార్తీక వ్రతమును చెయ్యని వాడు కల్పాంతరం వరకు నరకము పొందును. కార్తీక మాసం నెల రోజులు నియమముగా తాంబూల దానం చేయువాడు జన్మాంతరమందు వాస్తవముగా భూమికి ప్రభువగును. కార్తీక మాసమందు నెల రోజులు పాడ్యము మొదలు ఒక్కొక్క దీపమును హరి సన్నిధిలో వెలిగించిన వాడు పాపములు పోగొట్టుకును వైకుంఠమునకు పోవును. కార్తీక మాసమందు పూర్ణిమ నాడు సంతానమును గోరి సూర్యుని వద్ద ఉద్దేశించి స్నానదానము చేయవలెను. అనగా అట్లా చేసిన సంతానం కలుగును అని భావము. కార్తీక మాసమందు హరి సన్నిధిలో టెంకాయ దానమును దక్షిణ తాంబూల సహితంగా చేయువానికి సంతానం విచ్ఛేదనం ఉండదు, రోగం ఉండదు, దుర్మరణం ఉండదు. కార్తీక మాసమందు పూర్ణిమ నాడు హరి ఎదుట స్తంభదీపమును పెట్టువాడు వైకుంఠ అధిపతి అగును. కార్తీక మాసమందు హరి సన్నిధిలో స్తంభదీపం అర్పణ చేసిన వానికి కలిగిన పుణ్యము చెప్పుటకు నా తరం కాదు. కార్తీక మాసమందు పూర్ణిమ రోజున స్తంభదీపమును చూచువారికి సూర్యోదయమందు చీకట్ల వలె నశించును. కార్తీకమందు స్తంభమును సమర్పించిన వాడు నరకము నుండి విడుదలగును. స్తంభదీపమును సాలిధ్యానము నువ్వులు ఉంచి దీపం పెట్టవలెను. శిలతో గాని కర్రతో గాని స్తంభమును చేయించి దేవాలయం ఎదుట పాతి దానిపైన దీపమును పెట్టువాడు హరికి ప్రియుడగును. ఈ స్తంభ విషయంపై పూర్వ కథ కలదు, చెప్పెదను వినుము. మతాంగ మహాముని ఆశ్రమం అనే వృక్షాలతో కూడినది ఒకటి కలదు. అదొక విష్ణాలయము కలదు. ఆ ఆలయము చుట్టూను వనం ఉండెను. కార్తీక వ్రత పారాయణులై మునీశ్వరులు అచ్చటికి వచ్చి విష్ణువును షోడశ ఉపచారములతో ఓ మాసమంతయు పూజించిరి. వారు అత్యంత భక్తియుక్తులై హరిద్వారములందు దీపమును సమర్పించిరి, వ్రతములు చేసిరి. అందులో ఒక ముని ఇట్లు పలికెను: మునీశ్వరులారా వినుడు, కార్తీక మాసమందు శివుని ముందు స్తంభదీపం ఉంచువాడు వైకుంఠ లోకవాసియగును. కాబట్టి మనము ఆలయమును స్తంభదీపమును పెట్టెదము. ఈ దినము కార్తీక పౌర్ణమి అయి ఉన్నది. ఈ దినము సాయంకాలం స్తంభదీపదానం హరికి అత్యంత ప్రియము. స్తంభమును చేయించి కార్తీక మాస పూర్ణిమ నాడు సాయంకాలం అందు దాని అందు దీపమును పెట్టువారి పాపములు నశించి వైకుంఠలోకం పొందెదరు. వారందరూ ఈ మాట విని స్తంభదీపమును సమర్పించుటందు ప్రయత్నం చేసిరి. ఓ రాజా, ప్రయత్నించి దేవాలయం ముంగిట దగ్గరలో కొమ్మలు ఆకులు లేని ఒక వృక్షము యొక్క మొద్దును తేజూచిరి. కార్తీక వ్రత సముత్సాహులైన వారందరూ కలిసి ఆ స్థానమునందు సాలి వివృతల సమేతంగా దీపమును నేతితో వెలిగించి ఆనందించి తిరిగి దేవాలయమునకు వచ్చి హరికథను చెప్పుకొనుచుండరి. కథ చెప్పుకొనుచుండగా దేవాలయం ఎదుట చటచట అని స్తంభములు కలిగి స్తంభదీపము నశించి అందరూ చూచుచుండగానే ఆ స్థానమంతయు పగిలి భూమి యందు పడెను. అందుండి దేహము ధరించిన ఒక పురుషుడు బయలుదేరి వెడలెను. అంతయు మునీశ్వరులు కథని చాలించి దేవాలయం నుండి బయటకు పోయి చూచి ఆశ్చర్యముంది, అయ్యో అయ్యో అని ధ్వని చేయించు యొక్క పురుషుని చూసి ఇట్లనిరి: ఓయి, నీవెవ్వడవు? ఏ దోషం చేత మొద్దుగానున్నావు? ఆ విషయము అంతయు త్వరగా చెప్పుము రాజా.
వారిట్లు అడుగగా వాడు వారికి దండ ప్రణామములు ఆచరించి సంతోషంతో అంజలి పట్టి ఇట్లని చెప్పతొడగెను. ఓ బ్రాహ్మణోత్తములారా, నేను పూర్వమందు బ్రాహ్మణుడను, రాజ్యమును పాలించువాడను. ధనము, గుర్రములు, ఏనుగులు, రథములు, కాల్పటులు మొదలైన సమస్త సంపత్తులు కలిగియు దయాశూన్యుడవై దుష్టవర్తన గలవాడినైతిని. నేను వేద శాస్త్రములను చదవలేదు, హరిచరిత్రలను వినలేదు, తీర్థయాత్రకు పోలేదు, స్వల్పమైన దానము చేయలేదు, దుర్బుద్ధితో పుణ్యకర్మే చేయలేదు. నిత్యము నేను ఉన్నతాసనమందు కూర్చుండి వేదవేత్తలు, సదాచారవంతులు, పుణ్యపురుషులు, దయావంతులు, సదాశ్రయకాములకు బ్రాహ్మణులను నా ముందు నీచ పనుల నుండి కూర్పుండ వినియోగించి వారికి అభిముఖముగా పాదములు చాచి ఉండు వాడను. వారికెన్నడను ఎదుర్కొని నమస్కారం చేయలేదు, వారి ఇష్టార్థములను సాగనివ్వలేదు. సర్వకాలమందును హరికెన్నడు ఏ దానము ఇవ్వలేదు. ఒకవేళ ఎప్పుడైనాను దానం ఇవ్వక తప్పనియెడల ధనము లేకుండా దారాదత్తము చేసి తర్వాత ధనము ఇచ్చి ఉండలేదు. శాస్త్రశ్రవణ సత్స్వభావ సంపన్నులు వచ్చి రాజును కనుక నన్ను యాచించేవారు. అప్పుడు వేరే సరే ఇచ్చేదనని చెప్పుటయే కాని ఇచ్చుట లేదు. నిత్యము బ్రాహ్మణుల వద్ద ధనమును పుచ్చుకున్న స్వకార్యములను చేసుకున్నవాడను, మరలా వారికి తిరిగి ఇచ్చుట లేక ఉండడివాడను. నేను ఇట్లు దుర్బుద్ధితో దినములు గడిపి తిని ఈ దుష్కంత కర్మచేత చచ్చి నరకమందు అనేక యాతనలు అనుభవించి తిని తర్వాత భూమికి వచ్చి 52,000 మారులు కుక్కగా జన్మింతిని. అనంతరం 10,000 మార్లు కాకిగా పుట్టి తిని, అవల 10,000 మార్లు తొండగా జన్మించితిని. పిమ్మట 10,000 మార్లు పురుగుగా నుండి మాలశిలనైతిని శిలయంటుని. ఆ తర్వాత కోటి మార్లు వృక్షముగా నుంటిని. చివరకు కోటి మార్లు స్థాణువుగా మొద్దుగా కాలము గడుపుచూ ఉంటేనే. ఇట్లా అనేక విధములుగా పాపకర్ముడైనా నాకు ఇప్పుడు దుర్లభమైన ముక్తి కలిగినది. దీనికి కారణం నాకు తెలియదు. కాన సర్వభూత దయవంతులకు మీరు చెప్పెదరు కాక మీ దర్శనం వలన నాకు జాతస్మృతి కలిగినది. ఓ మునీశ్వరులారా, నా పూర్వపాప మెట్టిదని పలికి వారిలో ఒక కుందెను. మునీశ్వరుడు ఇట్లు విని వారిలో వారిట్లు చెప్పుకునేది, కార్తీక మాసఫలం యథార్థమైనది, ప్రత్యక్ష మోక్షము ఇచ్చుచున్నది, రాతికి కొయ్యకు కూడా మోక్షం ఇచ్చినది. అందున ఈ పూర్ణిమ సమస్త పాతకములను నశింపచేయును. ఈ పూర్ణిమందును స్తంభదీపం చాలా శుభప్రదం. కార్తీక పూర్ణిమ నాడు పరులచే ఉంచబడిన దీపం వలన ఎండిన మొద్దు ముక్తి నొందెను. మొద్దైనను కార్తీక మాసమందు దైవ సన్నిధిలో దీపమును పెట్టినడల పాపం నశించి దయాళు అయిన దామోదరుని చేత మోక్షము పొందించబడింది. ఇట్లు వాదన చేయు వారితో ఉద్భూత పురుషుడు ఇట్లు తిరిగి ఇట్లని, జ్ఞానవేత్తలైన మునీశ్వరులారా, దేని చేత మోక్షము కలిగను, దేని చేత బుద్ధుడగును, దేని చేత ముక్తుడగును, దేని చేత ప్రాణులకు ఇంద్రియములు కలుగును, మోక్ష ప్రాపకమైన జ్ఞానం ఎట్లు కలిగను, ఈ సర్వమును నాకు చెప్పుడు. వాడెట్లు అడుగగా మునీశ్వరులు అంగీరసముని వానికి సమాధానం చెప్పుకుని వినియోగించిరి. ఆయనను వారితో సరేనని వారితో ఇట్లు చెప్పసాగెను. కార్తీక పురాణం 16వ అధ్యాయం సంపూర్ణం. హరహర మహాదేవ శంభో శంకర.